Hi friends, welcome to the Chai Samosa Telugu. This is Nani. Friends, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటో తమ్ముళ్ళు చూడంగానే మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? Let's start the video. ప్రస్తుతం టీమిండియాలో జరుగుతున్న వైఫల్యాల గురించి చూస్తుంటే ప్రతి సగటు క్రికెట్ అభిమాని, ఇండియన్ క్రికెట్ అభిమాని చాలా ఆవేదనతో ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. అందులో నేను ఒకడిని. గతంలో మనకి జరిగిన చేదు అనుభవాలేంటో ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఆ విషయాన్ని గురించి నేను మీకు 4 పాయింట్స్లో చెప్పబోతున్నాను. ఈ విషయాల్లో మీకు ఏదైనా ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకు సింక్ అవుతుందా అనిపిస్తే గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా లేట్ చేయకుండా ఆ 4 పాయింట్స్ అంటూ తెలుసుకుందాం, వచ్చేయండి. పాయింట్ నెంబర్ 1, చాపెల్ను ఎలాగైనా కోచ్గా తీసుకురావాలని పట్టుబట్టింది ఆనాటి టీమిండియా కెప్టెన్ అయిన సౌరవ్ గంగూలీనే. కానీ కొద్ది రోజులకే కోచ్ అయిన చాపెల్ గంగూలీని టార్గెట్ చేశాడు. గంగూలీ టీంకి భారమని, కెప్టెన్గా పనికిరాడని, ప్లేయర్గా అసలు పనికిరాడని గంగూలీకి టీంకి తెలియకుండా బీసీసీఐకి లేఖ రాశాడు. ఈ చర్చ ఆ రోజుల్లో పెద్ద దుమారమే లేపింది. కెప్టెన్ని అవమానించిన తీరును బట్టి టీంలో 2 వర్గాలుగా చీలిక ఏర్పడింది. పాయింట్ నెంబర్ 2, వీరేంద్ర సెహ్వాగ్, సచిన్ టెండూల్కర్ లాంటి సీనియర్ బ్యాట్స్మెన్ల బ్యాటింగ్ ఆర్డర్ను ఇష్టమొచ్చినట్టు మార్చేసి జట్టులో స్థిరత్వం లేకుండా చేశాడు. ఇర్ఫాన్ పఠాన్ లాంటి బౌలర్ను తీసుకొచ్చి నెంబర్ 3 బ్యాట్స్మెన్ డౌన్లో దింపడానికి ప్రయత్నించి ఇర్ఫాన్ పఠాన్ బౌలింగ్ కెరీర్ని పూర్తిగా దెబ్బతీశాడు. పాయింట్ నెంబర్ 3, చాపెల్ ఒక నియంతలా ప్రవర్తించేవాడు. సీనియర్ ఆటగాళ్లకు గౌరవ మర్యాదలు ఇచ్చేవాడే కాదు. చాపెల్ తీసుకునే నిర్ణయాల వల్ల డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం పూర్తిగా చెడిపోయింది. ఆటగాళ్లు కోచ్ను నమ్మే పరిస్థితి లేకుండా పోయిందంటే ఆనాటి సంఘటనలు ఎలా ఉన్నాయో మీ వరకే వదిలేస్తున్నాను. పాయింట్ నెంబర్ 4, ఇవన్నీ ఒక ఎత్తైతే 2007 వన్డే వరల్డ్ కప్లో భారత్ ప్రదర్శన మరో ఎత్తు. పసికూన అయిన బంగ్లాదేశ్ చేతిలో చిత్తుగా ఓడిపోయి గ్రూప్ దశలోనే భారత్ టోర్నీ నుంచి ఇంటి ముఖం పట్టింది. భారత్ క్రికెట్ చరిత్రలో ఆ రోజు ఒక బ్లాక్ డేగా మిగిలిపోయింది. దీన్ని బట్టి మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది ఆనాటి కోచ్ గ్రెగ్ చాపెల్ తీసుకునే నిర్ణయాల వల్ల టీం ఎంత బలహీనపడిందో, టీం ఎంత వీక్గా ఉందో. 2007 వన్డే వరల్డ్ కప్ ఓటమి తర్వాత క్రికెట్ అభిమానుల నుంచి ఆటగాళ్ళైన సీనియర్ ప్లేయర్లు రాహుల్ ద్రవిడ్, సచిన్ టెండూల్కర్, జహీర్ ఖాన్ల నుండి వ్యతిరేకత రావడంతో బీసీసీఐ చాపెల్ కాంట్రాక్ట్ను రద్దు చేయకముందే చాపెల్ కోచ్గా టీమిండియాకి రాజీనామా చేశారు. అది 2005 సంవత్సరం. మన టీమిండియా కోచ్గా పదవిని చేపట్టిన గ్రెగ్ చాపెల్ తన పదవీ కాలం 2005 నుంచి 2007 వరకు ఉంది. కానీ తన పదవీ కాలం కేవలం 2 సంవత్సరాల్లోనే అర్ధంతరంగా ముగిసిపోయింది, వివాదాస్పదంగా చాలా. అందుకే గ్రెగ్ చాపెల్ కోచింగ్ అనేది భారత్ క్రికెట్లో ఒక పీడకలలా మిగిలిపోయింది. గ్రెగ్ చాపెల్ హయాంలో సౌత్ ఆఫ్రికా గడ్డపై టీమిండియా వైట్ వాష్ కు గురైంది. వన్డేలు కొన్ని మినహాయిస్తే ప్రతి మ్యాచ్లోనూ ప్లేయర్లను మార్చడం వల్ల సీనియర్ ప్లేయర్లకు మర్యాద ఇవ్వకుండా సీనియర్ ప్లేయర్లను బ్యాటింగ్ ఆర్డర్లో మార్చడం వల్ల టీమిండియాను చెత్త ప్రదర్శనకు దారితీసే విధంగా తయారు చేసిన కోచ్గా టీమిండియాలో ఒక చెరగని ముద్ర వేసిన కోచ్ ఎవరైనా ఉన్నారంటే అది గ్రెగ్ చాపెల్ మాత్రమే. జూలై 2024 టీమిండియా కోచ్ పదవిని చేపట్టిన గౌతమ్ గంభీర్ కూడా ఇప్పుడు ఇదే తరహాలో వ్యవహరించడంతో నా మైండ్లో నాకు మెదిలిన ఆలోచనలు ఇవే. నాకు డేజావులో అనిపిస్తున్నాయి. ఇలాగే మీ అందరికి కూడా అనిపిస్తుందా? టీంలో చేసిన మార్పులు, ప్లేయర్లకు గౌరవం ఇవ్వకపోవడం, సీనియర్ ప్లేయర్లను తప్పించి జూనియర్ ప్లేయర్లకి కెప్టెన్సీ ఇవ్వడం, సీనియర్ ప్లేయర్లు ఉండగానే 2029 వరల్డ్ కప్కు టీంను రెడీ చేస్తున్నామని చెప్తూ ప్రతి ప్లేయర్కున్న ఒక అవగాహనను చెడగొడుతూ ప్రతి ప్లేయర్కున్న కాన్ఫిడెన్స్ను దెబ్బతీసే విధంగా మారుస్తున్న టీంని ప్రణాళికను చూస్తుంటే నాకు మళ్ళీ 2007 వరల్డ్ కప్ నా మైండ్లో మెదులుతుంది ఫ్రెండ్స్. ఇదే ఆలోచన మీలో ఎంతమందికి మెదిలిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గ్రెగ్ చాపెల్ మన దేశం వాడు కాదు కాబట్టి మన ప్లేయర్స్ని అర్థం చేసుకోవడంలో విఫలమయ్యాడు అనుకోవచ్చు. కానీ గంభీర్ మన దేశపు ఆటగాడై ఉండి కూడా సీనియర్ ఆటగాళ్లకు గౌరవం ఇవ్వకుండా, ఆటగాళ్లను అర్థం చేసుకోకుండా ఇలాగే వ్యవహరిస్తే గౌతమ్ గంభీర్ తన కెరీర్కు తానే తన కాళ్ల కింద పెద్ద గోయి తవ్వుకున్నట్టు. ప్రస్తుతం ఇప్పుడు టీమిండియాలో జరుగుతున్న వైఫల్యాల గురించి, వైట్ వాష్ల గురించి ఆలోచిస్తే గనక టీమిండియా చరిత్రలో గంభీర్ అధ్యాయం కూడా మరొక బ్లాక్ డేగా మిగులుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీకు కూడా ఇలాగే అనిపిస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పిన 4 పాయింట్స్ నిజమే అని మీకు అనిపించినట్లయితే మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని మరింత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు గుడ్ బై, సెలవు.